సర్వసంపదల గని అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ లోక సంబంధమైన ధనం మనకు ఏనాటికైనా కీడును కలగచేస్తుందని, అందుకనే యేసు ఈ లోకమందు మీరు ధనమును సమకూర్చుకునవద్దని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. మనం ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడుతున్న క్రొత్త నిబంధన సంఘం, వధువు సంఘం. దేవుని ప్రియులారా, ధనమును గురించి పాత నిబంధనలో ఎందరో పరిశుద్ధులు కూడా చెప్తూ ఉన్నారు. ఏమని? ధనమును మీరు సమకూర్చుకునవద్దు, ఒకవేళ నీకు అట్టి అభిప్రాయం ఉన్నప్పుడు దానిని విడిచిపెట్టుము, ఎందుకంటే నీవు ధనమును సంపాదించుకునినా అది రెక్కలు కట్టుకుని ఎగిరిపోవును అని. ధనము వలన అది మనం ధనము సంపాదించిన మనం వెనుకటి తరమునకు అది విడిచిపెట్టి వెళ్ళవలసింది తప్ప అది మన వెంట రాదని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియులారా, ధనము వలన చెడిపోతారని, ధనము వలన పాడైపోతారని పరిశుద్ధ గ్రంథంలో ఎందరో అట్టి స్థితి కలిగిన వారే దేవునికి దూరస్తులుగా మార్చబడి జీవితంలో నష్టాన్ని, నాశనాన్ని తెచ్చుకుని భ్రష్టులుగా మార్చబడిన వ్యక్తులు కూడా పరిశుద్ధ గ్రంథంలో కనపడతారు. అందుకనే దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా మనం ధనాపేక్ష కలిగిన వారమై ఉండక దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారమై ఉండాలి. దేవుని ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు కూడా ఇహమందు ధనవంతులయ్యే వారి గురించి వారు ఎట్టి ఇబ్బందులు పడతారో కూడా రాస్తున్నాడు. ఏమని అంటే, ఈ లోకమందు ధనవంతులయ్యేవారు నానా విధములైన శోధనలో పడతారని, వారి మెడకి ఉరివేయబడినట్లుగా వారు ఉరుల్లో పడిపోతారని, అవివేకయుక్తములను హానికరములైన అనేకమైన దుర ఆశలలో పడిపోతారని, వారు అట్టి మనుషులు నష్టాలలో నాశనములో ముంచివేయబడి ధనాపేక్ష వలన ఏమైపోతారంటే విశ్వాసం నుండి తొలగిపోయి విశ్వాసమని ఓడ బద్దలు కొట్టుకొని కత్తుల చేత తమ్ముడు తామే అన్నదమ్ములైన, తల్లిదండ్రులైన, పిల్లలైన, కుటుంబ సభ్యులైన చంపుకునేంతగా ధనాపేక్ష వలన దిగజారిపోతారని వాక్యంలో రాయబడి ఉన్నది. అవసరమా ప్రియులారా? ప్రతి మనిషికి ధనం అవసరమే. అయితే ధనమే అవసరంగా మారిపోకూడదు. పగలు రాత్రులు, పగలు రాత్రులు దేవుని విడిచిపెట్టి, దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, ఆయన ఉపదేశాన్ని విడిచిపెట్టి ఈ దినాలలో, అంత్య దినాలలో ధనాపేక్షను ఆశించిన వారే చాలామంది దాన్ని సంపాదించుకున్నట్టుకు వెళుతున్నారు. అయితే ధనము తుప్పు పట్టునని, ధనము పాడైపోవునని యాకోబు వ్రాస్తున్నాడు. కనుక ఈ లోక సంబంధమైన ధనము కాదు, యేసు చెప్పినట్లుగా పరలోక సంబంధమైనదియు అక్షయమైనదియు సత్యమను ధనమును మనం సంపాదించుకునవలసిన వారమై ఉన్నాం. అది చిమ్మట పట్టదు, పాడైపోదు, పరలోకముందు అది ఎవడును దొంగలింపబడడు. కనుక మనం అక్షయమైన ధనమును సంపాదించుకున్నట్టుకు ప్రభు మన కృప దయచేయునుగాక. అయితే దేవుని ప్రియులారా, మనం ఏ ధనమును సంపాదించాలి అంటే ఒక 4 విషయాలు మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే పరలోక సంబంధమైన ధనం అక్షయమైన ధనం.
ఏంటిది ఆ ధనం అంటే? మన యేసే, పరలోక రాజ్యమే, పరలోకమందు ఉండే నిత్యత్వమే ఆ అక్షయమైన ధనం. ప్రియులారా, అది ఎన్నటికీ తరిగిపోనిది, ఎన్నటికీ నాశనమైపోనిది. కనుక ఆ ధనమును మనం మొదట సంపాదించాలి. రెండవదిగా యేసుక్రీస్తు పరిశుద్ధుడైన పౌలు గారి ద్వారా ఇలా వ్రాయిస్తున్నాడు, ఏమని? సత్క్రియలు అనే ధనము కలిగిన వారమై ఉండాలని. ప్రియులారా, మనము మంచి క్రియలు చేయవారమై దేవుని నామమునందు ఘనత కలుగునట్లుగా దేవుని ఎడల ప్రత్యక్షమైన ఆ ఘనమైన కార్యాలే మన జీవితంలో సత్క్రియలుగా అనేకుల ఎదుట వెలుగువలే ప్రకాశించాలని, ఇదే ఒక గొప్ప ధనమని, దాన్ని మనం సంపాదించాలని వాక్యంలో రాయబడి ఉన్నది. మూడవది యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు, మీ ఆస్తి అంతయు అమ్మి బీదలకి ఇవ్వమని ఒక ధనవంతుడితో చెప్తున్నాడు. అప్పుడు పరలోకమందు ధనమును మనం సంపాదించుకుంటామని. అంటే దాతృత్వపు హృదయం కలిగిన వారమై ఉండటమే ఒక గొప్ప ధనము. ప్రియులారా, ఈ రోజున చాలామంది పిసినితనంగా ఉంటారు, చాలా దారిద్ర్యంగా నడిపించబడుతుంటారు. అయితే అట్ట కాదు, కానీ మనం దాతృత్వ హృదయం కలిగిన వారమై ఉంటామో, ఎప్పుడైతే ఉంటామో అదే దేవుని దృష్టిలో మనం ధనమును సంపాదించుకునుట. అంత మాత్రమే కాక నాలుగవదిగా దేవుని ప్రియులారా, మనం ఏ ధనమును సంపాదించుకోవాలంటే వాక్యంలో రాయబడినట్లుగా దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అని వాక్యంలో రాయబడి ఉన్నది. అంటే ఇప్పుడు దైవభక్తి అనేది మనకి ఎలాంటిదంటే గొప్ప లాభాన్ని తెచ్చేది, అదే ఒక గొప్ప ధనముగా ఉంది. కాబట్టి దైవభక్తిని గురించిన ఆ మర్మాన్ని తెలుసుకుని ఆ దైవభక్తిని సాధన చేస్తూ ఉంటే అదే మన జీవితంలో గొప్ప ధనముగా సమకూర్చబడుతుంది. కనుక ఈ నాలుగు విషయాలు మనం అక్షయమైన ఆత్మ సంబంధమైన ధనమును మనం సంపాదించుకొని ప్రభు రాకడ కొరకు సిద్ధపడుదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. నిశ్చయముగా మీరు మాకు తెలియచేసినట్లుగా ఆత్మ సంబంధమైన ధనమును సమకూర్చుకున్నటకు మీరు మా కృపను అనుగ్రహించి మహిమను ఘనతను పొందుకొని నీ నిత్య రాకడ కొరకు, రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.